సాయంత్రం గాంధీ భవన్లో Congress ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. పార్లమెంట్ ఎన్నికలపై చర్చించనున్నారు. డీసీసీల సిఫారసు లేఖలు ఇప్పటికే గాంధీ భవన్కు చేరాయి. పీఈసీ కమిటీకి వినతులు అందజేశారు ఆశావహులు. ఒక్కో నియోజకవర్గానికి ఇద్దరు నుంచి నలుగురు ఆశావహులు ఉన్నారు. ఖమ్మం బరిలో సోనియా పేరు ప్రచారంలో ఉంది. నిజామాబాద్ Congress ఎంపీ అభ్యర్థి ఎవరనే దానిపై అంతటా ఆసక్తి నెలకొంది. నిజామాబాద్ రేసులో ఈరవత్రి అనిల్, జీవన్ రెడ్డి, ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత సునీల్ రెడ్డి, సినీ నిర్మాత దిల్ రాజు పేర్లు వినపడుతున్నాయి. నల్గొండ రేసులో జానారెడ్డి, ఆయన కొడుకు రఘువీర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి ఉన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్, ఆశావహుల లిస్ట్ అయితే Congress పార్టీకి సంబంధించి చాలా పెద్దగానే కనిపిస్తుంది.
సంధ్య, ఈరోజు సాయంత్రం
మరి వీళ్ళలో ఎలాంటి పారామీటర్స్ త్రూ వీళ్ళ క్యాండిడేట్స్ సెలెక్షన్ ఉంటుందని అనుకోవాలి?
సంధ్య ఈరోజు సాయంత్రం ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతుంది. పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి, సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి సమక్షంలోని ఆధ్వర్యంలోని ఈ సమావేశం జరగబోతుంది. ఏఐసీసీ ఇన్ఛార్జ్గా ఉన్న దీపాదాస్ మున్షి కానీ ముఖ్యమైన నేతలు, అంటే ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో దాదాపు ఇరవై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది సభ్యులకు ఇప్పటికే ఆహ్వానాలు అందించడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు భేటీ కాబోతున్నారు. ప్రధానంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికపైనే ప్రధానమైన చర్చ ఉండబోతుంది అని కూడా ఇప్పటికే ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అభ్యర్థులు ఎవరైతే బాగుంటుందనే అంశానికి సంబంధించి కూడా డీసీసీల నుంచి కూడా వివరణ కోరడం జరిగింది. అన్ని డీసీలు మొత్తం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన డీసీసీ అధ్యక్షులందరూ కూడా సిఫార్సులు కూడా పంపించడం జరిగింది. గాంధీ భవన్ కూడా ఆ సిఫార్సు పేర్లు కూడా అన్ని కూడా రావడం జరిగింది. ఏ పార్లమెంటుకు సంబంధించి ఎవరెవరు ఆశావాహులు ఉన్నారనే అంశానికి సంబంధించి ఇప్పుడు కూడా గాంధీ భవన్ కూడా చేరిన పరిస్థితి. అయితే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన పేర్లన్నింటినీ కూడా ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో చర్చించే అవకాశం ఉంటుంది. ఆయా సామాజిక సమీకరణాలు కానీ ముఖ్యంగా అక్కడ గెలుపు రేసులకు సంబంధించిన అంశాలను కూడా ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో చర్చించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసినట్లయితే ముఖ్యంగా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు మూడు ఉన్నాయి. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలకు సంబంధించి వరంగల్ నియోజకవర్గం చూసినట్లయితే అద్దంకి దయాకర్, సిరిసిల్ల రాజయ్య, సర్వే సత్యనారాయణ పేర్లు ప్రధానంగా చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అద్దంకి దయాకర్కి సంబంధించి ఇప్పటికే ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టు విషయంలో మిస్ అయింది కాబట్టి ఆయనకు వరంగల్ సీట్ను గతంలో కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఆ వరంగల్ ఆయన దాదాపుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆ ప్రపోజల్ మాత్రం పేరు మూడు వచ్చినట్టుగా కూడా గాంధీ భవన్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా అదేవిధంగా నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించి కూడా మాజీ ఎమ్మెల్యే అలంపూర్ నుంచి ఓడిపోయిన సంపత్ కుమార్ కూడా ఉన్నారు. ఆ సంపత్ కుమార్తో పాటు మాజీ ఎంపీ మల్లు రవి, చారగొండ వెంకటేష్, ఈయన అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ముఖ్యంగా పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి సొంత మండలానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి చారగొండ వెంకటేష్ కూడా ఆయన ప్రపోజల్లో ఉన్నారు. మొత్తం మీద ఈ ముగ్గురులలో ఎవరికి టిక్ పెడతారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆదిలాబాద్ ఎస్టీకి సంబంధించి చూసినట్లయితే కనుక ముఖ్య ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో మరో నియోజకవర్గం సీటు పెద్దపల్లి నియోజకవర్గం ఉంది. పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి రెండు పేర్లు ప్రపోజల్స్ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న గడ్డం వినోద్ వివేక్ సంబంధించిన కొడుకు వివేక్ కొడుకు గడ్డం వంశీ పేరు కూడా ప్రధానంగా చర్చకు ఉంది. గడ్డం వివేక్తో పాటు అదేవిధంగా నల్లాల ఓదేల్ పేరు కూడా ప్రధాన ప్రస్తావనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించి నరేష్ జాదవ్ కానీ సేవాలాల్ రాథోడ్ వీళ్ళిద్దరి పేర్లు కూడా ఇక్కడ చర్చ దాకా వచ్చినాయి. ముఖ్యంగా మహబూబాద్ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించి చాలా పోటీ తీవ్రంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్తో పాటు అదేవిధంగా ఎస్టీ సెల్ చైర్మన్గా ఉన్న బెల్లయ్య నాయక్ కూడా ఉన్నారు. వీరితో పాటు కాశీరామ్ నాయక్ ఒక పోలీసు ఆఫీసర్గా ఉన్నారు, అతను కూడా పోటీ పడుతున్నారు. అతను కూడా ఇప్పటికే ప్రపోజల్ పెట్టుకున్నారు. దీనికి సంబంధించి కూడా గాంధీ భవన్ దాకా ఈ ప్రపోజల్స్ వచ్చాయి. వీరితో పాటు ఇంకా ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి చూసినట్లయితే ఖమ్మం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పోటీ ఉంది. ఎందుకంటే అక్కడ నుంచి తీవ్రమైన పోటీ కూడా ఉంది. అక్కడ పోటీ పోటీ చేసిన అభ్యర్థి ఖచ్చితంగా దాదాపుగా గెలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా Congress పార్టీ అంచనాలు వేసుకుంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు చాలామంది ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మరోవైపు ఖమ్మం లోక్సభ నుంచి కూడా Congress అధినేత్రి సోనియా గాంధీని అక్కడ నుంచి బరిలో దింపాలని చెప్పేసి గతంలో పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. కాబట్టి అందులో భాగంగానే సోనియా గాంధీ కూడా పేరు కూడా ఈరోజు ఈ ప్రపోజల్ జాబితాలోకి చేర్చడం జరిగింది. సోనియా గాంధీతో పాటు ఒకవేళ ఆమె పోటీ కనుక విముఖత చూపినట్టయితే కనుక మిగతా ఎవరు పోటీ చేయాలనే అంశానికి సంబంధించి ఆయా పేర్లను కూడా ప్రపోజల్ లిస్టులో కూడా పెట్టిన పరిస్థితి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి, మాజీ ఎంపీ వి హనుమంతరావు వీళ్ళు కూడా పోటీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ పేర్లన్నీ కూడా జాబితాలో చేర్చడం జరిగింది. వీరితో పాటు హైదరాబాద్ నియోజకవర్గాన్ని చూసినట్లయితే ఫిరోజ్ ఖాన్, అదేవిధంగా అజారుద్దీన్ వీరిద్దరు కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. వీరైతేనే ఇప్పుడు అక్కడ ఎంఐఎంను ఢీకొని తట్టుకోవాలంటే కనుక ఖచ్చితంగా బలమైన క్యాండిడేట్ ఉండాలన్న ఒక ఆలోచన చేస్తుంది. కాబట్టి ఫిరోజ్ ఖాన్ గత ఎన్నికల్లో, గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఫిరోజ్ ఖాన్ పోటీ చేశారు. కాబట్టి మరోసారి ఆయనకు అవకాశం ఇస్తారా లేదంటే అజారుద్దీన్కి అవకాశం ఇస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఇంకా కరీంనగర్ నియోజకవర్గాన్ని చూసినట్లయితే గత ఎన్నికల హుస్నాబాద్ నుంచి పోటీ చేయాలనుకున్న ఎమ్మెల్యే ఎన్నికల్లో టికెట్ దక్కని నేపథ్య నేపథ్యంలో ఆయన ప్రవీణ్ రెడ్డికి అక్కడ నుంచి ఇస్తారన్న ఒక చర్చ జరుగుతుంది. ఒకవేళ ప్రవీణ్ రెడ్డితో పాటు మిగతా నేతలు కూడా సామాజిక సమీకరణలను దృష్టిలో పెట్టుకొని మిగతా నేతలు కూడా పోటీ చేయడానికి కూడా ముందుకు వస్తున్న పరిస్థితి. ముఖ్యంగా మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించి రుద్ర సంతోష్ కుమార్ పేరు, అదేవిధంగా నేరెళ్ల శారద, వీరితో పాటు మాజీ పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన అతను వాళ్ళకు మనుమడు రోహిత్ రావు కూడా పనిచే ఎం సత్యనారాయణ, మాజీ పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన ఎం సత్యనారాయణ మనుమడు రోహిత్ రావు కూడా పోటీలో ఉండేందుకు కూడా పోటీలో ఉన్నట్టుగా కూడా అక్కడ నుంచి డీసీసీ నుంచి కూడా పేర్లు అందినట్టుగా తెలుస్తుంది. సో ఈ నలుగురు పేర్లలో ఎవరికి టిక్ పెడతారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. వీరితో పాటు నిజామాబాద్కి సంబంధించి చాలా తీవ్రమైన పోటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నిజామాబాద్ సీట్ నుంచి కూడా ఈసారి Congress పార్టీ నుంచి పెద్ద ఎత్తున పోటీ చేసేందుకు ఆశా వాళ్ళ పేర్లు అయితే గాంధీ భవన్ చేరుకోవడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే ఈరవర్తి అనిల్, అదేవిధంగా ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్సీ జగిత్యాల నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన జీవన్ రెడ్డి తన పార్లమెంటు పరిధి నిజామాబాద్ కిందికి వస్తుంది కాబట్టి ఆయన పేరు కూడా ప్రపోజల్లో చేర్చడం జరిగింది. అదేవిధంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో బాల్కొండ నుంచి పోటీ చేసి ఓడిపోయిన సునీల్ రెడ్డి, ఆరెంజ్ ట్రావెల్స్ సంబంధించిన సునీల్ రెడ్డి పేరు కూడా వినపడుతుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే దిల్ రాజు, సినీ నిర్మాతగా ఉన్న దిల్ రాజు పేరు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆ జాబితాలో ఆ పేరు కూడా చేర్చడం చాలా ఆసక్తికరమైన అంశం కూడా చెప్పుకోవచ్చు. సో నిజామాబాద్కు సంబంధించిన వ్యక్తి దిల్ రాజు కాబట్టి అతన్ని నిజామాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేయించాలని ఒక ఆలోచన కూడా Congress పార్టీ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆయన పేరు కూడా ప్రపోజల్ జాబితాలో చేరడం జరిగింది. ఇక జహీరాబాద్ సంబంధించి ఏకంగా ఒక సింగిల్ నేమ్ మాత్రమే ప్రతిపాదన ఉంది. సురేష్ షెట్కర్ అతనికి గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు నేపథ్యంలో ఆయనకు టికెట్ కేటాయించి వెనక్కి తీసుకున్నారు కాబట్టి ఆ టికెట్ నేపథ్యంలో ఆయనకు అసెంబ్లీ అవకాశం రాని నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆయనకు అవకాశం కల్పిస్తామన్నారు. అందులో భాగంగానే జహీరాబాద్ పార్లమెంట్ సీట్ను సురేష్ షెట్కార్కు ఏకగ్రీవంగా చేసినట్టు పరిస్థితి. అందుకని ఆయన సింగిల్ నేమ్గా వచ్చింది. అదేవిధంగా మల్కాజ్గిరి గత ఇప్పుడు ప్రజెంట్ మొన్నటిదాకా సిట్టింగ్ ఎంపీగా పనిచేసిన పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఆ సీటు కాబట్టి ఆ సీటుకి సంబంధించి చాలా తీవ్రమైన పోటీ ఉంది. ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావుతో పాటు డీసీసీ అధ్యక్షుడిగా ప్రజెంట్ మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న హరివర్ధన్ రెడ్డి పేరు కూడా ఉంది. దాంతో పాటు నర్సారెడ్డి భూపత్ రెడ్డి, వీటితో పాటు మరో ఆసక్తికరమైన అంశం విజయశాంతి పేరు కూడా చేర్చినట్టుగా కూడా మనకు లేటెస్ట్గా అప్డేట్గా తెలుస్తుంది. సో విజయశాంతి మెదక్ నుంచి కాకుండా మల్కాజ్గిరి నుంచి అయితే బాగుంటుందని ఒక ఆలోచనతోటి ఆమె మల్కాజ్గిరి జాబితాలో కూడా చేర్చినట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి. ఇంకా సికింద్రాబాద్ సంబంధించి అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ మన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం దక్కలేదు. ఆయనతో పాటు వేణుగోపాల్ స్వామి పేరు, అదేవిధంగా రోహిన్ రెడ్డి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న రోహిన్ రెడ్డి పేరు కూడా ఇందులో చేర్చడం జరిగింది. ఇక అదేవిధంగా చేవెళ్లకు సంబంధించి చూసినట్లయితే చిగురుజిత పారిజాత ఆమె బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నారు. ఆమెకు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కూడా దక్కలేదు కాబట్టి ఆమెకు చివరి నిమిషం దాకా ప్రయత్నం చేసిన నేపథ్యంలో మేము మహేశ్వరం నుంచి టికెట్ ఆశించారు. కానీ మహేశ్వరం విషయంలో ఆఖరి నిమిషంలో కేఎల్ఆర్కి ఇచ్చారు కాబట్టి ఆమె ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా తనకు టికెట్ కేటాయించాలని అడుగుతున్నారు. ఈ విషయంలో కూడా కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది. వారితో పాటు ఎన్నికల్లో మహేశ్వరం నుంచి పోటీ చేసి ఓడిపోయిన కేఎల్ఆర్ కూడా పేరు ప్రధానంగా చర్చకు జరుగుతుంది. వీరిద్దరితో పాటు వేరే కొత్త వ్యక్తి కూడా వచ్చి చేరే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుసు. ప్రస్తుతానికైతే ఈ రెండు పేర్లను మాత్రం ప్రపోజల్ జాబితాలో పెట్టడం జరిగింది. ఈ రెండు పేర్లు గాంధీ భవన్ కూడా చేరుకోవడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్కి సంబంధించి ఈ సీటు విషయంలో కూడా వంశీచంద్ రెడ్డి ఇప్పటికే పోటీ చేసేందుకు ఆయన విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. వీరితో వంశీచంద్ రెడ్డితో పాటు మరో కొన్ని ఆసక్తికరమైన పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీకి సంబంధించి ప్రజెంట్ ఎంపీగా ఉన్న శ్రీనివాస్ రెడ్డి వల్ల అన్న కొడుకు మన్నే జీవన్ రెడ్డి అని ఉన్నాడు. జీవన్ రెడ్డి ఇటీవల కాలంలోనే కేసీ వేణుగోపాల్ను కలిసి వచ్చారు కాబట్టి జీవన్ రెడ్డి పేరు కూడా ప్రపోజల్లో ఉంది. వీరితో పాటు చిన్నారెడ్డి కుమారుడు జిల్లాల ఆదిత్యరెడ్డి పేరు కూడా ప్రపోజల్ జాబితాలో ఉంది. అదేవిధంగా సీతా దయాకర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీలో చేరారు కాబట్టి సీతా దయాకర్ రెడ్డి కూడా పేరు ప్రపోజల్ జాబితాలో చేర్చడం జరిగింది. ఇక నల్గొండ సీటు విషయానికి వచ్చేటట్లయితే కనుక జానారెడ్డి పేరుంది. జానారెడ్డితో పాటు ఆయన కుమారుడు రవి రెడ్డి, వీరితో పాటు పటేల్ రమేష్ రెడ్డి. పటేల్ రమేష్ రెడ్డికి సూర్యాపేట టికెట్ అసెంబ్లీ టికెట్ దక్కలేదు కాబట్టి ఆయనకు ఆ సందర్భంలో అష్యూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. పార్లమెంట్కు అవకాశం కల్పిస్తామన్నారు. సో ఆ పార్లమెంట్ జాబితాకు సంబంధించి పటేల్ రమేష్ రెడ్డి పేరు కూడా చేర్చడం జరిగింది. ఇక ఫైనల్గా చూసినట్లయితే భువనగిరి పార్లమెంటు, ఈ భువనగిరి పార్లమెంటు కూడా తీవ్రమైన పోటీ ఉందని చెప్పుకోవచ్చు. భువనగిరి పార్లమెంట్కి సంబంధించి Chamala Kiran Kumar Reddy senior Congress party senior ఉపాధ్యక్షుడిగా ఉన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రపోజల్లో ఉంది. వారితో పాటు బీసీ ఈక్వేషన్లో నేపథ్యంలో చూసినట్లయితే పున్నా కైలాష్ నేత మునుగోడు మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈయన అసెంబ్లీ బీసీ ఈక్వేషన్లో కనుక అంటే భువనగిరి పార్లమెంట్ పరిధిలో బీసీ ఓట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తనకు అవకాశం కల్పించాలి, పద్మశాలి వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన పున్నా కైలాష్ నేత అడుగుతున్నారు. మరోవైపు యూత్ Congress అధ్యక్షుడిగా ఉన్న శివసేనారెడ్డికి ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎక్కడ అవకాశం దక్కలేదు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో తనకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. అందులో భాగంగానే కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా ఆశీస్సులు ఉన్న నేపథ్యంలో, అంటే వాస్తవానికి యూత్ Congress ప్రెసిడెంట్గా కోమటిరెడ్డి బ్రదర్స్ వల్లనే ఆయన యూత్ Congress ప్రెసిడెంట్గా కాగలిగారు కాబట్టి వాళ్ళ ఆశీస్సులతో మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేయాలని ఒక ఆలోచన చేస్తున్నారు. సో శివసేనారెడ్డి పేరు కూడా అక్కడ ప్రపోజల్ చేర్చడం జరిగింది. వీరితో పాటు పవన్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ బ్రదర్ అంటే పెద్దన్న కొడుకుగా పేరు చెప్తున్నారు. ఆయన పవన్ కుమార్ రెడ్డి కూడా జాబితాలో చేర్చడం జరిగింది. సో మొత్తం మీద ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు ఆశా వాళ్ళంతా కూడా పోటీ అంటే నలుగురు పేర్లను కూడా చేర్చడం జరిగింది. ఈ పేర్లను అన్నింటినీ కూడా ఈ ఆశా వాళ్ళందరినీ కూడా సాయంత్రం జరిగే ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో చర్చించిన తర్వాత ఎవరైతే బాగుంటుంది రేసు గుర్రాలు, గెలుపు గుర్రాలను అన్నింటినీ కూడా చేయాలని చూస్తున్నాం.
Okay
అందులో మరోవైపు సామాజిక సమీకరణలను కూడా దృష్టిలో పెట్టుకొని కూడా వాటిని ఎంపిక చేయాలని చూస్తున్నారు కాబట్టి సో మొత్తం మీద ఈ ఈక్వేషన్స్ అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ పేర్లను అన్నింటిని కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపిస్తారు. సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఫిబ్రవరి ఐదు ఆరు మళ్ళీ ఢిల్లీలో భేటీ కాబోతుంది. వీళ్ళు పంపించే పేర్లను అక్కడ కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు సంధ్య.
right Pratap.